ఆంధ్రాలో జగన్ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే అంతా మంచి జరుగుతుందని వైకాపా జనాలు అంటారు. అబ్బే కాదు, రాష్ట్రం అధోగతి పాలవుతుందని తెదేపా వాళ్లు అంటారు. కానీ ఎవరి వాదన ఎలా ఉన్నా పక్కాగా జరిగే కొన్ని విషయాల్లో మాత్రం క్లారిటీ ఉంది. అలా జరగడం మాత్రం పక్కా. ఈనాడు పత్రిక రాతలు జనం నమ్మడం పూర్తిగా మానేస్తారు. రెండు వేల తొమ్మిదిలో కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగులో కావచ్చు, ఈనాడు తన పత్రిక పరువు అంతా తాకట్టు పెట్టి మరీ యాంటీ జగన్ రూట్ తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో అయితే అసలు ఆ పత్రిక చేసిన ప్రయత్నం అనన్య సామాన్యం. ఎన్ని వందల వార్తలు, ఎన్ని కాన్సెప్ట్లు, ఎలాంటి ప్రచారం, ఇన్ని చేసినా కూడా జనం జగన్నే గెలిపించారు అంటే ఇక ఈనాడు రాతలు జనం నమ్మడం వదిలేసినట్లే. అసలే ప్రింట్ మీడియా తగ్గిపోయింది, ఈ పేపర్ మీద ముందుకు సాగుతోంది. ఇలాంటి టైంలో జగన్ అధికారంలోకి వస్తే అది ఈనాడుకు నూటికి నూరు శాతం మైనస్నే. ఇక ABN, టీవీ ఫైవ్ విజువల్ మీడియాలో చేసిన యాంటీ ప్రచారం తక్కువేమీ కాదు. రోజు రోజు డిస్కషన్లు, జర్నలిస్టులు కూడా పార్టీ జనాలుగా మారిపోయినట్లుగా మాటలు, ఆ తర్వాత అవన్నీ ముక్కలు ముక్కలు చేసి యూట్యూబ్ నింపడం, ఆ పైన వాట్సాప్లో చలామణి. ఇంత చేసినా జగన్ గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఇక ఈ ఛానెళ్ల మాటలు ప్రజల మీద అంతగా ప్రభావం చూపడం లేదని క్లారిటీ వస్తుంది. ఇవిలా ఉంటే మీడియాకు ప్రకటనే ఆదాయం. గత ఐదేళ్లుగా ప్రభుత్వం ఈ విషయంలో చాలా ఉదాసీనంగా వ్యవహరించింది. ఇక ఇప్పుడు అసలు ప్రకటనలు ఉండకపోవచ్చు. టోటల్గా ప్రింట్ మీడియా, విజువల్ మీడియాలు రెండూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. అందువల్ల ఈ రెండు రంగాలు ఇంకా ట్రబుల్స్ లో చిక్కుకోవచ్చు. అనేక యూట్యూబ్ ఛానళ్లు, వెబ్ మీడియాలు కేవలం ఎన్నికల టైంలో ఇటు వైకాపా కావచ్చు, అటు తెదేపా కావచ్చు, వాటి మద్దతు కోసం రంగంలోకి దిగి చేతి ఖర్చుతో ముందుకు వెళ్లాయి. ఇప్పుడు ఇలాంటివి అన్నీ మూతపడతాయి. అమరావతి మీద ఇప్పటికీ ఆశలు సజీవంగా ఉన్నాయి అంటే ఈ ఎన్నికల్లో జగన్ను ఓడించి అమరావతిని మళ్లీ పైకి లేపవచ్చు అనుకున్నారు. జగన్ గెలిస్తే ఈసారి వెళ్లి నేరుగా విశాఖ నుంచే పాలన మొదలుపెట్టేయవచ్చు. అది జరిగితే విశాఖకు వైభోగం, అమరావతికి నైరాస్యం తప్పవు. పదమూడు జిల్లాల్లో మెడికల్ కాలేజీలు శంకుస్థాపన చేసి ఒక్కోటి ఐదు వందల కోట్లతో నిర్మాణాలు తలపెట్టారు. ఫస్ట్ ఫేజ్లో కొన్ని రెడీ అవుతున్నాయి. జగన్ ప్రభుత్వం వస్తే ఐదేళ్లలో పదమూడు మెడికల్ కాలేజీలు జనం కళ్ల ముందుకు వస్తాయి. అలాగే నిర్మాణంలో ఉన్న ఓడరేవులు కూడా. ఇదే జరిగితే అభివృద్ధి అనే జనం కూడా జగన్ను అభిమానించే అవకాశం ఉంది. ఇవన్నీ ఇలా ఉంచితే జగన్కు ఓ సామాజిక వర్గం అంటే అంతగా గిట్టదు అనే మాట ఉంది. ఆ వర్గం ఇప్పుడు చాలా వరకు ఆల్టర్నేటివ్ అవకాశాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికీ స్థిరమైన వ్యాపారాలు ఉన్నవారు ఏదో విధంగా కొనసాగుతారు. ప్రభుత్వం వస్తే దాని ఆధారంతో బతికేద్దాం అనుకున్న వారు మాత్రం వేరే దారులు వెతుక్కోవాల్సిందే. జగన్ మీద హద్దులు దాటి నోరు పారేసుకున్న వారు కూడా ఉన్నారు. ఇప్పుడు వారంతా ఏ విధంగా పరిస్థితిని హ్యాండిల్ చేస్తారు అన్నది కూడా పాయింట్. ఇదంతా జగన్ అధికారంలోకి వస్తేనే. అదే కూటమి అధికారంలోకి వస్తే సమస్య ఒక్కరికే, అది జగన్ కు మాత్రమే. జగన్ వెనుక ఉన్న సాక్షి మీడియాకు పెద్దగా సమస్య ఉండదు. వేరే విజువల్ మీడియాలు మెల్లగా తెలుగుదేశంతో సర్దుబాటు చేసుకుంటాయి. వాటికి ఆ మాత్రం వెసులుబాటు ఉంది.